Hi friends, నమస్తే. నేను ఈరోజు మా వంట అంటే మా కుకింగ్ ఈరోజు బురుగులు బురుగులతో లడ్డూలు, స్వీట్ లడ్డూలు బెల్లంతో తయారు చేసాం. అంటే మురుమురాలు ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క రకంగా అంటారు. ఈ మురుమురాలు లడ్డూలు స్వీట్ అంటే బెల్లంతో తయారు చేసాం. ఇవి ఎక్కువ స్ట్రాంగ్గా ఉండవు, గట్టిగా ఉండవు, ఇలా దూదిలాగా మెత్తగా క్రిస్పీగా ఉంటాయి. అంటే బెల్లం పాకాన్ని పెట్టి అలా క్రిస్పీగా తయారవుతాయి. అయితే ఇప్పుడు తయారు చేసే విధానం చూద్దాం. మురుమురాలు వేయించి పక్కన పెట్టుకోండి. మురుమురాలు కొలత పాత్ర అంటే ఏదన్నా ఒక కొలత గిన్నె తీసుకొని ఆ గిన్నెతో మూడు గిన్నెలు తీసుకుంటే ఒక గిన్నె బెల్లం మాత్రం తీసుకోవాలి. అలా బెల్లంతో కూడా చేయొచ్చు, పంచదారతో కూడా చేయొచ్చు. అలాగే వేయించి పక్కన పెట్టుకున్న మురుమురాలు పక్కన పెట్టుకున్నాం వేయించి. ఇప్పుడు బెల్లం పాకం కోసం బెల్లం కూడా ఇలా కుక్ చేస్తున్నాం. బెల్లం ఇలా చూడండి, బుడగలు బుడగలు వస్తుంది. బెల్లం పాకం ముదురు పాకం రావాలండి. ముదురు పాకం రాకపోతే తీగ పాకం వస్తే లడ్డూలు చుట్టుకోవు, ఇలా సాగిపోయినట్టు ఊడిపోతాయి, పట్టుకోవు. ఉండ చుట్టేటప్పుడు చుట్టడానికి రాదు. తీగ పాకం అంటే కాకుండా ముదురు పాకం కావాలి అంటే ఇలాగా ఒక గిన్నెలో నీళ్ళు పోసి అందులో ఈ బెల్లం పాకం అందులో వేసి చెక్ చేయాలి. ఎప్పుడైతే బెల్లం ముద్ద అందులో వేస్తే టక్ టక్ మని సౌండ్ రావాలి. ఆ సౌండ్ వస్తే అప్పుడు ముదురు పాకం అయినట్టు తెలుస్తుంది మనకి. ఇలాగా త్రీ ఫోర్ టైమ్స్ అన్న ఒకసారి వేసి చెక్ చేసుకోండి. ఇలా సింపుల్ ప్రాసెస్తో మురు మురమురాలు లడ్డూలు తయారు చేసుకోవచ్చు. బెల్లం పాకం ముదురు పాకం వచ్చింది. ఇప్పుడు ఇందులో మురుమురాలు ఉన్నాయి కదా, వేయించి పక్కన పెట్టుకున్నాం కదా, ఒక గిన్నెలో వేసాము, ఆ గిన్నెలోనే పోసేసాం. పోసేసి బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఉండలు చుట్టేసుకోవచ్చు. గోరెచ్చగా అయిన తర్వాత, బాగా చల్లగా అయిన తర్వాత ఉండలు అయితే రావండి, స్ట్రాంగ్ అయిపోతాయి. వేడివేడిగా ఉన్నప్పుడే చుట్టుకోవాలి. చేతికి నెయ్యి రాసుకొని చుట్టేసుకోవచ్చు. ఈ లడ్డూలు పిల్లలు పెద్దవాళ్ళు అందరూ కూడా తినొచ్చు. బెల్లంతో తయారు చేసింది కాబట్టి ఏ సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. మన హెల్త్కి కూడా ఉపయోగం. మంచి ఐరన్ ఫుడ్. మురుమురాలు చాలా చాలా తేలిగ్గా అరుగుతాయి. మురుమురాలు లడ్డూలు ఇలా టేస్ట్గా తయారు చేసుకోవాలంటే సింపుల్ ప్రాసెస్లో మీరు కూడా తయారు చేసుకోవచ్చు. మాకైతే చాలా టేస్టీగా వచ్చాయి, చాలా క్రిస్పీగా కూడా వచ్చాయి. అలా కూడా మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching.